గురుభ్యో నమః. బౌద్ధ బంధువులందరికీ కూడా ఓం నమః శివాయ. జై సేవాలాల్, జై భవానీ, జై రామరావు బాపు మహారాజ్. మరి బంజారా సేవా సంఘ పరివారానికి తెలియజేయనగా ప్రతి ఒక్కరు కూడా సంత్ సేవాలాల్ జయంతి శివరాత్రి నాడు వస్తుంది కాబట్టి 287వ జయంతి. మరి ఆ జయంతి మహోత్సవాన్ని మీ మందిరములో తండా తండాలో భవానీ సేవాలాల్ మహారాజ్ మరి మనకు మందిరాలు ఉన్నాయి కాబట్టి గోమూత్రముతో శుచి శుభ్రత చేసి మామిడి కొమ్మలు కట్టి మంచి మళ్ళా భోగ్ చేయండి. సంత్ సేవాలాల్ మహారాజ్ దుమ్ముతోని మట్టితోని లాప్సి చేశాడు. మనం కూడా సిరా లాప్సి చేయండి. ఆ రోజు భోజనాలు పెట్టకండి. సంత్ సేవాలాల్ కోసము ఒకరోజు ఉపాసన ఉండి తెల్లారి భోజనం చేయండి. అదేవిధంగా మా యొక్క విజ్ఞప్తి ఏమనగా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి మరి మీరందరూ నాయక్, కారభారి, ఉప సర్పంచ్, సర్పంచి, తండా తండా వాసులు, గోరు బంజారా సేవా సంఘ పరివారం కూడా మాకు సంబంధం ఉంది కాబట్టి ఈ యొక్క లింగేశ్వర గుట్ట ఆశ్రమంలో మరి ప్రతి ఒక్కరు మీరందరూ వచ్చి మరి సంత్ సేవాలాల్ అవతార్, శంకర్ భగవాన్ అవతార్, ఇక్కడ శివమందిరం ఉంది కాబట్టి మీరందరూ వచ్చి ఈ మందిరాల్లో ఉన్న శంకర్ భగవాన్ని దర్శించి అభిషేకం చేసుకొని ఆనందంగా ఉండి ఆ రోజు జాగరణ చేసి మరి లింగోద్భవ సమయం దాకా వీలవుతే లింగోద్భవ సమయం దాకా ఉండవచ్చు. మరి మీకు ఇంకా ఏదైనా బంజారా సేవా సంఘ పరివారం ప్రకారంగా మీరు ధార్మికమైనటువంటి కోలాటం కానీ భజన కానీ ఏదైనా చేయదలుచుకుంటే కూడా ఇక్కడ పల్లకి ఉంది, ఆ పల్లకిలో పాల్గొనండి. మరి మీ తండా దగ్గర లాప్సి భోగ్ ప్రసాదం చేసి మీరు ఏ సమయమైనా సరే వచ్చేసేయండి. వచ్చి ఈ శివాలయంని దర్శించండి. ఇది శంకర్ భగవాన్ అవతార్. అదేవిధంగా సంత్ సేవాలాల్ మహారాజ్ ధర్మానికి ఉన్నటువంటి ధర్మాత్ముడు కాబట్టి మీకు మాకు సంబంధం ఉంది, మీరందరూ వచ్చి అదేవిధంగా తెల్లారి సోమవారం నాడు అన్నప్రసాదం ఉంటుంది. అది సంత్ సేవాలాల్ మహారాజ్ శంకర్ భగవాన్ అవతారం కాబట్టి మీ తండలల్లా చేసే ఓపిక ఉంటే చేసుకోండి, లేని ఎడల ఉంటే కూడా మీరందరూ కలిసి ఈ క్షేత్రానికి వచ్చి అది దైవ ప్రసాదంగా అందరూ స్వీకరించాలని కోరుకుంటూ గోరు బంజారా సేవా సంఘ పరివార్ మాకు అభినందనలు ఇస్తున్నారు. మేము కూడా మా యొక్క వింతి ప్రకారంగా మేము మీకు వింతి చేస్తున్నా, మరి అందరికీ రమ్మని చెప్తున్నా. ఇది అందరి మందిరము, సేవాలాల్ మందిరం అనుకోండి, భవానీ మందిరం అనుకోండి, మీ మందిరాలకు నేను వచ్చినట్టుగా మీరు కూడా అందరూ రావాలని, ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న ప్రాంతాల్లో మీరు ఎంత వాళ్ళైనా సరే ఎందరు వచ్చినా దైవ ప్రసాదము 2 రోజులు 3 రోజులు జత్ర ఉంటుంది కాబట్టి అందరూ ఇందులో పాల్గొని ఆ సంతు శంకర భగవాను ఆశీర్వాదం ఉండాలని, సంతు రామరావు బాపు ఆశీర్వాదం ఉండాలని, భవానీ ఆశీర్వాదం ఉండాలని అందరికీ చెప్తూ మా యొక్క విజ్ఞప్తితో మరి అందరికీ రామ్ రామ్ చేస్తూ, మరి రామ్ రామ్ అనేటువంటిది రామరావు బాపు మహారాజ్ పేరుతోనే మరి గోరు బంజారా దాంట్లో రామ్ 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 అనేటువంటిది మరి నేర్పినటువంటి ధర్మం కాబట్టి అట్టి ధర్మాన్ని అందరూ కూడా గోరేరు అందరూ కూడా రామ్ రామ్ అని చెప్తూ అందరూ ఈ విజ్ఞప్తిని ఆలకించి ఈ విజ్ఞప్తి వింతిగా చేసుకొని మీరు పూజారి, మీరు భక్త బృందాలందరూ కూడా రావాలని ఆశిస్తూ అందరికీ జై సేవాలాల్, జై భవానీ, జై జగదంబే, జై రామరావు బాపు మహారాజ్. ఓం నమః శివాయ.